మార్కెట్ నుంచి అరటిపళ్ళు తెచ్చేటప్పుడు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి, తెలుస్తుంది కదా. అయితే ఈ పళ్ళను మనం ఎక్కువ కాలం తాజాగా అనేది ఉంచలేమండి. మార్కెట్ నుంచి తీసుకొచ్చిన 3 రోజులకే ఇవి నల్లగా అయిపోతాయి, త్వరగా కుళ్ళిపోతాయి. సో ఇవి కొంచెం కొన్ని రోజులు తాజాగా ఉంచాలి అంటే ఒక చిన్న చిట్కా ఫాలో అవ్వచ్చు. ఏంటి అని అంటే ప్లాస్టిక్ కవర్లో చుట్టు పెట్టడమే. దానికైనా సులువైన మార్గం ఏంటి అని అంటే టిష్యూ పేపరు లేదా పేపర్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, అవి ఈ మడిమలకు అరటికాయ మడిమకి ఇలా చుట్టేసి వీడియోలో నేను ఏ విధంగా చూపిస్తాను ఆ విధంగా చుట్టి గాలాడకుండా దానికి ఒక రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టేసేయండి టైట్గా. సో ఈ విధంగా చేస్తే మనం ఒక వారం రోజుల పాటు అరటిపళ్ళు తాజాగా ఉంచుకోవచ్చు. మరొక ట్రిక్ ఏంటి అని అంటే కాయలు తెచ్చిన వెంటనే నిమ్మరసం తీసి అరటిపళ్ళ మీద కొంచెం కొంచెంగా రాస్తే ఫ్రూట్ ఫ్లైస్ కూడా రావు. ఇలా కూడా మనము నిల్వ చేసుకోవచ్చు. ఈ ట్రిక్స్ మీకు ఉపయోగపడతాయండి, తప్పకుండా ఫాలో అవ్వండి. దానికంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.